ఆనంద భైరవి ఇంటికి వచ్చిన పోలీసులు మీ అబ్బాయి పేరు మీద మరో బలమైన కేసు ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. మా అబ్బాయి పేరు మీద మరో బలమైన కేసా, ఎవరు పెట్టారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. కనిపించకుండా పోయిన శరణ్య వాళ్ళ అక్క అనన్య అని చెప్పి ఎస్ఐ అనన్య వైపు చెయ్యి చూపిస్తూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. ఇక రోహిత్ అనన్య దగ్గరకు వెళ్ళి, అనన్య, దర్శన్ పైన కేసు నువ్వు పెట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం చేయమంటారండి, దర్శన్ని హనీమూన్ నుంచి వచ్చినప్పటి నుంచి నా చెల్లెలు శరణ్య గురించి ఎంతలా అడుగుతున్నా కూడా ఎలాంటి సమాధానం చెప్పట్లేదు. నా చెల్లెలు ఏమైందోనని నాకు భయంగా ఉంది, ఆందోళనగా ఉంది. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో దర్శన్పై కేసు పెట్టానండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవికి కూడా అనన్యపై అనుమానం మొదలైతుంది. అనన్య వైపు అనుమానంగా ఆనంద భైరవి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఇదంతా అనన్య కుట్రని ఆనంద భైరవి తెలుసుకోబోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.